తెలుగు చిత్ర పరిశ్రమ నటి నందిని రాయ్ తన జీవితం, సినీ ప్రయాణం గురించి ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలు వెల్లడించింది. ఏడో తరగతిలో సౌందర్య గారితో యాడ్ షూట్లో నటించడం ద్వారా ప్రారంభమైన ఆమె ప్రయాణం, మోడల్గా కెరీర్ మొదలుపెట్టి మిస్ ఆంధ్రప్రదేశ్ అయి ఆ తర్వాత సినిమాల్లోకి వచ్చింది తెలుగమ్మాయి నందిని రాయ్. బిగ్ బాస్తో మరింత ఫేమ్ తెచ్చుకుని సినిమాలు, సిరీస్లు చేస్తుంది. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వగా ఆసక్తికర విషయాలు తెలిపింది. ఈ క్రమంలో తను సినీ పరిశ్రమకు ఎలా వచ్చింది, హీరోయిన్ అవ్వాలని ఎలా ఇంట్రెస్ట్ వచ్చింది అని తెలిపింది నందిని రాయ్. నందిని రాయ్ మాట్లాడుతూ, నేను ఏడు క్లాస్లో ఉన్నప్పుడు మా స్కూల్కి సౌందర్య గారు వచ్చారు. ఒక యాడ్ షూట్ కోసం వచ్చారు. అది ఒక గ్యాస్ సిలిండర్ యాడ్ షూట్. ఆ యాడ్లో సౌందర్య కూతురి పాత్రలో నటించడానికి ఆవిడే వచ్చి నన్ను సెలెక్ట్ చేసుకుంది. నేను చబ్బీగా, క్యూట్గా ఉండేదాన్ని. అలా సౌందర్యతో నేను ఒక యాడ్ చేశాను. ఆమె మా స్కూల్కి వచ్చినప్పుడు అందరూ ఆటోగ్రాఫ్స్ కోసం ఎగబడటం, ఆమెకు చీరలు, స్వీట్స్, గిఫ్ట్స్ ఇవ్వడం, అందరూ ఆమెకు అటెన్షన్ ఇవ్వడం చూసి హీరోయిన్ అవ్వాలని డిసైడ్ అయ్యాను. స్పిరిట్లో ప్రభాస్ పోలీస్. మరి తృప్తి దిమ్రి పాత్ర ఏంటో తెలుసా? తృప్తి రెమ్యూనరేషన్ ఎంతంటే? కానీ మా నాన్న ఒప్పుకోలేదు. చేసేదాకా నాన్న సినిమాల్లోకి రానివ్వలేదు. ఒకసారి మా అమ్మ మిస్ హైదరాబాద్కి నా పేరుతో అప్లై చేసింది. రిప్లై రావడంతో వెళ్లి పార్టిసిపేట్ చేశాను. అప్పుడు మిస్ హైదరాబాద్ గెలిచాను. ఆ తర్వాత రెండువేల పదిలో మిస్ ఆంధ్రప్రదేశ్ టైటిల్ గెలిచాను. తర్వాత మిస్ ఇండియాకి వెళ్ళాలి కానీ హైట్ తక్కువ ఉందని సెలెక్ట్ అవ్వలేదు. మిస్ ఆంధ్ర, హైదరాబాద్ గెలవడంతో బాగా బిజీ అయ్యాను. హైదరాబాద్ సిటీలో బిజీ మోడల్ అయ్యాను. ఓ పక్క చదువుకుంటూనే మోడలింగ్, యాడ్స్ చేసేదాన్ని. అప్పట్లో ఫుల్ యాడ్స్, మోడలింగ్, ప్రోగ్రామ్స్తో బిజీగా ఉండేదాన్ని. నేను ఎంత బిజీ అంటే అప్పుడు నేను సంపాదిస్తుంటే మా అమ్మ కూర్చొని డబ్బులు లెక్కపెట్టుకొనేది. మోడల్గానే ఫుల్ స్టార్ డమ్ చూసేశాను. ఆ తర్వాత సినిమాలోకి ఎంట్రీ ఇచ్చాను అని తెలిపింది. యాక్షన్ కింగ్ అర్జున్ కూతురు హీరోయిన్గా సీతా పయనం టీజర్ రిలీజ్. తన కష్టపడి సంపాదించిన డబ్బులను అమ్మ లెక్కపెట్టుకునే విషయాన్ని నందిని రాయ్ పంచుకుంది. మోడలింగ్ నుండి సినిమాల వరకు ఆమె ప్రయాణం ఎంతో ప్రేరణాదాయకం.